వారాహి అమ్మవారి గురించి కొన్ని విషయాలు ఇక్కడ చూడండి. వారణాసి గ్రామదేవత వారాహి అమ్మవారు. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహీదేవి ఉద్భవిస్తుంది. వారాహీమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం రాత్రి వేళల్లోనూ తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. వారాహి అమ్మవారు వారణాసికి గ్రామదేవత. అంటే వారణాసిని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండే దేవత అని అర్థం. ఈమెకు వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఆ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు పడదు. ఈ ఆలయం ఓ భూగృహంలో ఉంటుంది. తెల్లవారుజామున నాలుగున్నర నుంచి ఎనిమిది గంటల వరకు మాత్రమే తెరచి ఉంటుంది. మిగిలిన సమయం మూసివేయబడి ఉంటుంది. ఇక ఆలయం తెరచిన సమయంలో వెళ్ళిన తరువాత నేలపై రెండు కన్నాలు కనిపిస్తాయి. వాటి నుంచి మాత్రమే అమ్మవారిని దర్శించుకోవటానికి వీలవుతుంది. ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుండి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు కనిపిస్తాయి. అమ్మవారు ఉగ్రస్వరూపం కాబట్టే ఇలా కన్నాల నుంచి భక్తులు ఇలా చూసే ఏర్పాటును పురాణ కాలం నుంచి కల్పించారు. అయితే ఇటీవల కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ ఆలయం వద్దకు వచ్చారు. వీరు ఇక్కడ ఉన్న పూజారి ఎంత చెప్పినా వినకుండా మేము చూడాల్సిందేనని పట్టుబట్టారు. లేదంటే సుప్రీంకోర్టుకు వెళతామని హెచ్చరించారు. ఇదంతా జరిగింది ఏ యుగంలోనో కాదు, కలియుగంలోనే ఈ మధ్యనే జరిగిన కథ. దీంతో పూజారిని వారిని విగ్రహం చూడటానికి అనుమతించారు. వారు భూగృహంలోకి వెళ్ళి అమ్మవారి విగ్రహం ముందు ఒక్క క్షణం నిలబడిన వెంటనే మూర్ఛబోయారట. అటుపై పూజారి తన శిష్యులతో కలిసి వారిని హుటాహుటిన ఆ భూగృహంలోకి నుంచి బయటకు తీసుకువచ్చేశారు. అటుపై దాదాపు గంటసేపు శాంతి ప్రవచనాలు వినిపించిన తరువాతనే వారు మామూలు స్థితికి వచ్చారు. ఇందుకు గల కారణాలను ఆ పూజారి వివరించారు. ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి శిల్పాన్ని ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది.
ఉగ్రకళతో ఉన్న విగ్రహాల్లో శక్తి దుష్టశక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడింది. అందువల్లే మనం చూడలేము. ఆ ఉగ్రకళతో ఉన్న అమ్మవారి ఎదురుగా సాధారణ మానవులు ఎక్కువసేపు ఉండలేరు. అందువల్లే వారు మూర్ఛబోయారు. ఆ ఉగ్రకళ ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క సమయంలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఆ విగ్రహం దరిదాపుల్లోకి కూడా పోవడానికి వీలు కాదు. మిగిలిన సమయంలో కొంత తక్కువగా ఉంటుంది. అందువల్లే తెల్లవారుజాము నాలుగున్నర గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య మాత్రం వారాహి అమ్మవారి దేవాలయంలోని అమ్మవారిని చూడటానికి, అది కన్నాల నుంచి చూడటానికి అనుమతిస్తారు. ఆ సమయంలో అమ్మవారు వారణాసిని చూసి రావడానికి వెళ్తుందట. అందువల్లే ఆ సమయంలో చూడటానికి అనుమతిస్తారు. మిగిలిన సమయం మొత్తం ఈ దేవాలయాన్ని మూసివేస్తారు. సాధారణంగా ఉగ్రరూపం అనగానే భయంకర రూపం అని భావిస్తాము. అయితే అది తప్పు. ఒక దివ్యమైన శక్తి, తేజస్సు అని అర్థం. అది కంటికి కనిపించదు. ఉదాహరణకు సూర్యుడిని ఉదయం, సాయంత్రం పూట మనం కొంతవరకు చూడగలం. అదే మధ్యాహ్నం సమయంలో మనం చూడలేము కదా అన్నది ఇక్కడ పండితుల వాదన. కేవలం ఉపాసన బలం ఉన్నవారు మాత్రమే అమ్మవారి విగ్రహం ఎదురుగా నిలబడి చూడటానికి వీలవుతుందని, అది కూడా అమ్మవారు గ్రామ సంచారానికి బయలుదేరి వెళ్ళినప్పుడు మాత్రమే కుదురుతుందని చెబుతారు. అందువల్లే పూజారి గారు కూడా తెల్లవారుజాము నాలుగున్నర గంటలకు భూగృహంలోకి వెళ్ళి పది నిమిషాల్లో హారతి ఇచ్చి వెనక్కి వచ్చేస్తారు. వారణాసిలోని దశాశ్వమేధ ఘాట్కు వెళ్ళడానికి ముందు ఎడమవైపున ఈ వారాహి అమ్మవారి దేవాలయం ఉంది. అక్కడ ఎవరిని అడిగినా ఈ దేవాలయం గురించి చెబుతారు.
వారాహీమాతను ఆరాధిస్తే జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలినీ శక్తి జాగృతమవుతుందని భక్తుల నమ్మకం. కాశీ క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి అయితే క్షేత్రపాలకి వారాహీమాత.